వైసీపీ ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసినా రాష్ట్రంలో రాబోయేది కూటమి ప్రభుత్వమేనన్నారు విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్. గాజువాకలో జరిగిన టీడీపీ బీజేపీ జనసేన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న భరత్ మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్పై రాయి దాడి జరిగితే ఆ నింద చంద్రబాబుపై వేయడం విడ్డూరమన్నారు. వైసీపీ ప్రభుత్వ నిజస్వరూపాన్ని ప్రజలు తెలుసుకున్నారని, వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీకి బుద్ధి చెప్పడం ఖాయమని శ్రీభరత్ జోస్యం చెప్పారు. వారం రోజులుగా గంగవరం పోర్టు బాధితులు ధర్నాలు చేస్తుంటే వైసీపీ అభ్యర్థి మాత్రం ఏసీ గదులకు పరిమితమయ్యారని ఆయన ఎద్దేవా చేశారు.
ఒక రోడ్ షోలో మా ఆలోచనలన్నీ, ఈ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయబోతున్నాం, ఇక్కడున్న సమస్యలు ఎట్లా పరిష్కరించబోతున్నాం, ప్రధానంగా స్టీల్ ప్లాంటు, గంగవరం పోర్టు గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ ఐదు సంవత్సరాలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకూడదనే పోరాటం తెలుగుదేశం పార్టీ మన స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీకి పూర్తి మద్దతుగా పనిచేస్తూ వచ్చాం. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ స్టాండు బలంగా తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే పట్టువిడుపులు ఉండాలని మాట్లాడుతూ, ఇవాళ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ఇవాళ వచ్చి మాకు గెలిపిస్తే మేము కాపాడుతామంటే ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఒకవేళ అది అన్నా పక్కనే ఉన్న గంగవరం పోర్టు ఉదాహరణగా తీసుకుంటే దాంట్లో ప్రైవేట్ వాటా తొంభై శాతం, ప్రభుత్వం వాటా పది శాతం. ఈ రెండు వాటాలు వాళ్ళు అదానా కం అదానీ కంపెనీకి అందరు హ్యాండ్ ఓవర్ చేస్తారు. స్టేట్ గవర్నమెంట్ వాటా అమ్మాల్సిన అవసరం ఏంటి అని మేము ప్రశ్నిస్తున్నాము. మీరు నిజంగా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ మీద మీకు ఒక నిబద్ధత ఉంటే అది చేస్తుండేవారు కాదు, అది ప్రజలందరికీ గమనిస్తున్నారు. ఇవాళ గంగవరం పోర్టు వైపు కూడా అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడ ఉన్న నిర్వాసితులు గత ఆరు రోజులుగా అక్కడ ప్రొటెస్ట్ చేస్తుంటే ఇందాకే అదాని ఒక ఇందాకే ఒక టూ డేస్ క్రితం అదాని పోర్టు వాళ్ళు ఫోర్స్ మెజర్ అని కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆరు రోజుల నుంచి ప్రొటెస్ట్ మేము ఆపలేకపోతున్నాం. మరి ఈ ఆరు రోజులు ప్రభుత్వం ఏం చేస్తుందండి? అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో ఒక పరిష్కారం కోసం వెళ్ళి నాయకులన్నా కూర్చుని మాట్లాడాలి కదా. అంటే ఎవరు పోరాటాలు వాళ్ళే పోరాట పోరాడాలి. స్టేట్ గవర్నమెంట్కి ఏ బాధ్యత లేదు. కానీ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏదో అబద్ధాలు చెప్దాం, ఏదో మాయ చేద్దాం, కుదిరితే డబ్బులతో కొనేద్దాం, లేకపోతే భయపెడదాం, ఇదే దృష్టిలో వెళ్తున్నారు. గాజువాక నియోజకవర్గంలో రేపు ఎలక్షన్స్లో మాత్రం నాకు మాత్రం ఏ సమస్య కనపడట్లేదు. ఇవాళ ఇక్కడ ఎక్కువ చైతన్య పరులు ఉన్నారు, చాలా స్పష్టత వాళ్ళలో ఉంది. ఇలాంటి ఒక దుర్మార్గ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడించాలని వాళ్ళు భావిస్తున్నారు. అండ్ ఒక మంచి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు ఉండడం, వాళ్ళ కుటుంబం కూడా నిర్వాసితుల కుటుంబం అవడం వల్ల ఇక్కడ వాళ్ళ సమస్యలు ప్రత్యేకంగా ఆయనకు తెలుసు. ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూడా అంత సీరియస్గా ఎనిమిది రోజులు చేసిన నాయకులు ఈయన ఒకరే. తప్పకుండా ఇవాళ ప్రజలు ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారని అనుకుంటున్నాను. ఆ మెజారిటీ నాకు కూడా ఎంపీగా పోటీ చేస్తున్న నా స్వార్థం కూడా ఏంటంటే ఆ మెజారిటీ కూడా నాకు రావడం వల్ల నా మెజారిటీ కూడా బాగా పెరుగుతుందని అనుకుంటున్నాను. Thank you.